ఏంటంటే ఇవాళ ఇప్పుడు మా విలేజ్ నుండి చాలా దూరం వచ్చేసి ఒకటి ఫారెస్ట్ చాలా భయంకరంగా ఉంది. ఇది ఇది బిగ్ నైట్. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే కరెక్ట్ ట్వెల్వ్ ట్వంటీ సిక్స్ అవుతుంది. చూసారా గైస్, ఇవి ట్వెల్వ్ ట్వంటీ సిక్స్ అవుతుంది. ఈ టైంలో మేము కావాలని ఏంటిదంటే ఈ టైంలో నైట్ ఇప్పుడు ఇట్లా డేంజరస్ ప్లేస్, ఈ టైంలో తిరగద్దు అది అని మాకు చాలా మంది చెప్పారు.
అన్న
అదేంటో చూద్దామని ఈ టైంలో మేము డేర్ చేస్తున్నాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా.
విపరీతంగా చలి పెడుతుంది అన్న.
ఇప్పుడు ఏంటిదంటే టాపిక్, ఇటు లోపలికి నడుచుకుంటూ వెళ్దాం. ఇప్పుడు ఎంతవరకు ఉంది, ఇది ఎట్లుంది, ఏ రేంజ్లో ఉంది, భయంకరంగా ఉందా లేకపోతే ఇప్పుడు బయట ప్రజలు మాట్లాడుకుంటున్నారు కదా భయంకరంగాని, అట్లా ఉందా లేకపోతే నార్మల్గా ఉందా అనేది ఇప్పుడు మీకు క్యాప్చర్ క్యాప్చర్ చేస్తాను. మీరు మీరైతే ఫుల్ సపోర్ట్ చేయండి గ్యాస్. మీరు
మా తాత చెప్పిన దయాల స్టోరీలు గుర్తుకొస్తాను ఇప్పుడు.
అదే ఇప్పుడు స్టోరీదా? నాకైతే ఇప్పుడు ఫస్ట్ టైం ఇది వీడియో ఇట్లా తీయడం అనేది చాలా భయంకరంగా ఉంది. బావ అంటే మరి ఇంగ్లీష్ ఏంటంటే బాగా భయపడే వ్యక్తి. ఇది మొత్తం చూడండి, ఏరియా అంటే ఇది రోడ్డు ఉంది, హైవే పక్కన ఉంది చూడండి, అటు కూడా ఎట్లా ఉందో. చూడండి guys, చాలా డేంజర్స్ వస్తున్నాయి ఈ టైంలో.
రావద్దని అంటారు.
రావద్దు అనుకున్నాం కానీ ఏంటంటే
నైట్ అవసరం అన్న.
చూడండి గైస్, ఇది ఘోరంగా భయంకరంగా ఉంది. పార్క్ అయితే మీకు ఎటువంటి శబ్దం లేదు, ఎటువంటి రియాక్షన్ అయితే లేదు. ఇప్పుడు క్యాజువల్గా మేము ఎట్లా వచ్చినామో అట్లనే తిరుగుతున్నాము. చాలా భయంకరంగా.
భయం అవుతుంది అన్న నాకు,
ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా లోపలికి వెళ్ళి చూపించడానికి అయితే మీకు ప్రయత్నం చేస్తాము.
భయం అవుతుంది అన్న. అటు అద్దన్నా అన్న, అద్దుతాను అద్దుతానా, వెళ్దాను.
ఇట్లా పోందారా కొంచెం అట్లా అట్లా పోతుందా? ఇంకా అక్కడ దగ్గర ఇంకా ఇంకా భయపడకదా, నేను ఉన్నదా నేను ఉన్నదా భయపడక.
ఇక్కడ దాకా కాదన్న, భయం అవుతుంది అన్న.
ఉన్నదా ఏం కదా ఏం కదా దారా దారా ఏం కదా అటు ఉన్నదా?
అన్న నాకు భయం అవుతుంది అన్న. అదన్నా అదన్నా అన్న అదన్నా, ఇటు నుంచి ఇటు ఉందన్న, అదన్నా
సౌండ్ అక్కడ అక్కనే వచ్చింది కదా సౌండ్.
అద్దుదానా, నాకు భయం అవుతుంది అన్న.
ఏం కాదు ఏం కాదు, దాన్ని భయపడ భయపడకురా.
అన్న ఇక్కడ ఏదో కదులుతుంది అన్న. అన్న దానా అన్న దానా, భయం అవుతుంది అన్న దానా.
చూడండి చూడండి కదా, అది చూడండి గాయస్, అదేంటో మిసులుతుందా
అన్న నాకు భయం అవుతుంది అన్న.
దూరంగా వెళ్తున్నాయి.
అన్న వీడియో తర్వాత కానీ దానా వద్దు దానా, వీడియో తర్వాత చేసుకుంటా కానీ దానా.
అది నాకు నాకైతే చాలా భయం అవుతుంది. ఒకసారి డేరీస్ పోంపారు, ఏం కాదు.
అద్దన్నా నాకు భయం అవుతుంది అన్న, నా వల్ల కాదన్న, నేను రా.
నాకు తెలిసి అదైతే నాకు నాకు నక్కలు కావచ్చు అనుకుంటాను నేను. నాకైతే ఒకసారి ట్రై చేద్దాం. ఏ నాకు కూడా అదే అవుతుంది అంటే ఇంకా భయం కదా. సరే సరే, అదైతే సౌండ్ అయితే పందులన్నా లేకపోతే నక్కలన్నా ఏం కావాలనుకుంటుందా? నాకు భయం అవుతుందా. చలి కూడా ఘోరంగా ఉన్నది. చూడండి.
దయ్యం ఉంటే ఖచ్చితంగా కొట్టావా?
కానీ అటు మాత్రం చుట్టూ ఉంది.
ఎలా వద్దన్న, రేపు రేపు బొబ్బ
చాలా ఏదైతే ఏముంటుంది, ఇప్పుడైతే పోవాలి కదా, ఇప్పుడైతే ఏదైనా అక్కడ కంపల్సరీ పోవాలి.
నా తీవ్రంగా చచ్చిపోతాను
భయం అవుతుందా?
అబ్బో భయం ఘోరంగా అవుతుంది అన్న. నేను వెళ్ళిపోతాను, నాకు భయం అవుతుంది అన్న, ఘోరంగా అవుతుంది.
చూడండి గైస్, లైట్ అది వేసారా లైట్. ఇక్కడ అయితే చూడండి, వాడ పాము పుట్టలు లెక్క ఉన్నది.
కుందేళ్ళకి ఇట్లా అవపడతాయి అంటారు కదా, ఒకరు కూడా అవపడతలేదు. అందుకు తుప్పలు కూడా అయితే అవపడతలేదు. చెట్లు పెద్ద పెద్ద చెట్లు చెట్లు అది వాటర్ అయితే ఉంది ఇక్కడ. ఈ వీడియో పైన మీ సపోర్ట్ బాగా వచ్చినట్టయితే ఇది ఆ పైకి అట్లా అవుతుంది చూసిన ఇక్కడ వాళ్ళైతే ఆడికి ఎక్కి నేను మొత్తం మీకు అక్కడ ఏమున్నది, ఇంకా ఎంత లోపలికి ఏమేమి ఏమైనా జంతువులు ఉన్నాయా లేకపోతే ఏమైనా ఉన్నాయా అనేది మీకు టోటల్గా చూపిస్తాను. కానీ ఈ వీడియోకి మీరైతే బాగా సపోర్ట్ చేయాలి. నేను టార్గెట్ ఎంత అంటే ఒక మినిమం ఒక వన్ కే లైక్స్ అయితే నేను టార్గెట్ ఇస్తున్నా. అది కంప్లీట్ చేస్తే ఖచ్చితంగా నైట్ టైంలో ఇదే సేమ్ టైంకి అది క్యాప్చర్ చేసి చూపిస్తాను మొత్తం. చూడండి అది ఒకసారి చూడు
అరిటాకుల పర్సన్ అంటే ఇక్కడనే చచ్చిపో.
అది చూడు చూడండి అది ఎంత భయంకరంగా ఉందో, అది నిశ్శబ్దంగా ఉందిరా మొత్తం. ఏ వాటర్ కూడా ఉన్నాయి రీళ్ళు.
నిన్న నది
ఇదిగో చూడు ఎట్లున్నాయి వాటర్, ఇలా చేపలే చూడండి guys, ఇంత నైట్ కూడా అడవి అన్నాం కానీ ఇక్కడ ఇది మంచిగా కుందేళ్ళకైనా పందులకైనా మంచిగా దేనికైనా కూడా వాటర్ తాగడానికి స్థావరం బాగానే ఉంది ఇది.
నార్మల్గా.
తాబేలు ఉంటాయి
చేపల చూడండి ఇక ఎంత ఉందో వాటర్. ఇది అయితే మొత్తం వర్షం వాటర్ కాదు.
ఆ.
అయితే వెళ్ళి లైక్ చేసేది మేము మీ దగ్గర చూపిస్తాను. ఘోరంగా ఘోరంగా ఉంటుంది. మనకు జంతువు అంటుంది చూడండి గాయస్. ఏం చూసినావా?
అయ్యో అయ్యమ్మా, ఎలా ఉంది అది?
ఏం చూసినావాడా?
దయ్యం అది మాస్క్ కప్పుకొని ఉండే అన్న.
చూడండి గాయస్, మాస్క్.